తినాలంటారా తినొద్దంటారా? అసలు ముందు అది చెప్పండి, సమాజం చెప్పేయండి ఒకసారి.
తినొద్దని చెప్ తినొద్దని సమాజం చెప్తాను, నేను తినొద్దని చెప్తాను, బాగా వినాలి. అక్కడ కారణం ఏంటంటే నేను తినొద్దని చెప్తున్నాను.
వెరీ గుడ్. ఒకసారి full full screen full screen పెడతాను, ఫుల్ స్క్రీన్ పెడతాను, చెప్పండి సార్, చెప్పండి.
ఎవరు నేను మాట్లాడతాను. ఆ సమాజానికి నేను చెప్తున్నాను, క్రైస్తవ సమాజానికి తినొద్దు, ఓపెన్ గా చెప్తున్నాను ఈ మాట, తినకండి.
ఓకే ఓకే.
ఎందుకంటే నేను అక్కడ ఛాలెంజ్ చేసింది వేరు. నేనేం అడిగానంటే రెండో వీడియోలో ఆ సంగతి కూడా విజయప్రసాద్ రెడ్డి తమ్ముడికి తెలుసు, దాన్ని దాటేసాడు, అది వేరే సంగతి అని అనేసాడు ఆ మాట. నేనేం చేశానంటే డైరెక్ట్ గా వాళ్ళ గుడి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేశాను. ఎవరైతే బలి అక్కడ ఆ బలి బలి అంటే దాన్ని ఏమంటారు, కోళ్ళు మేకలు కోసిన దగ్గర అది కూడా ప్రసాదంగానే వాళ్ళు భావించి వండుకొని తింటారు. అప్పుడు కొంతమంది మాలలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి నేను ఇంటర్వ్యూ చేశాను డైరెక్ట్ గా. నేను నేనేం ఇంట్లో కూర్చొని నేనేం భయపడిన ఎవడికే, న్యాయం అన్నప్పుడు సత్యం అన్నప్పుడు ఎంత దూరమైనా వెళ్తాను. మీరు చేయలేనివన్నీ నేను చేశాను, ఆ ఎక్స్పెరిమెంట్లు నేను చేశాను క్రైస్తవ్యం కోసం. మీకు చేతకాలేని ఏమైనా ఉంటే నేను చేసే చూపించాను అవన్నీ. అయితే మైక్ పెట్టాను అక్కడ, మైక్ పెట్టి అడిగితే ఎవరిని అడిగాను, సో ఇలాగ స్వామిలాలు వస్తున్నప్పుడు ఏమండి మీరు అక్కడ అది ఏంటంటే గుడి అన్నారు, మా వైజాగ్లోనే అది గుడి దగ్గర మరి ఇవన్నీ కూడా బలిచ్చి పెడుతున్నారు, దీన్ని ఏమంటారంటే అది కూడా ప్రసాదం అన్నారు. మరి మాల్లో ఉన్న మీరు తింటారా అంటే మేము తినవండి అన్నాడు. ఎందుకు తినమన్నాను? ఎందుకంటే మాకు ఒక నియమం ఉంది అంటున్నాడు. ఇదేంటంటే మీరు హిందువులే కదా, మాలేసుకుంటే ఏముంది అక్కడ, మరి ఆ గుడి దగ్గర మరి వాళ్ళు బలిచ్చింది ప్రసాదమే అంటున్నారు, మీరు తినడానికి ఏం అడ్డొచ్చింది అంటే మేము అలా తినము, మాకు ఒక నియమం ఉంది అన్నాడు. అప్పుడు నేనేం చెప్పానంటే మీరు హిందువులై ఉండి మీ ప్రసాదాలే మీరు తినలేనప్పుడు క్రైస్తవులు ఎందుకు తినమంటారు అన్నది నా ఇంటెన్షన్. అది నేను ప్రజెంట్ చేశాను. ఆ తర్వాత ఎవరు నేను తినమని కానీ మీరు తినండి తప్పులేదని కానీ నేను ఎవరిని ప్రోత్సహించలేదు, వీడియోస్ పెట్టలేదు నేను. మీరు.